వాళ్ళే ఆ, మంగలి వాళ్ళు అని కూడా అంటారు. ప్రస్తుతం వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది? ఈ వృత్తిలో మీరు హ్యాపీగా ఉన్నారా?
లేదండి, కొంచెం అంటే
ఎందుకు? హాయ్, హలో, నమస్తే, this is Shiva, me Vikarabad kurradu. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో కులవృత్తులు అన్నీ అంతరించిపోయినాయి. చాలా వరకు మనం చూస్తున్నాం కదా, కులవృత్తులు అన్నీ అంతరించిపోయినాయి. ఆ, వేరే పనులు చేసుకున్నాం వృత్తి, ఈ వృత్తిలో జీవన విధానం చేయలేక వేరే వృత్తులు చేసుకుంటున్నారు. చిట్ట చివరిగా నాకు తెలిసినంత వరకు అయితే కులవృత్తిని ఇంకా నమ్ముకొని జీవన విధానాన్ని కొనసాగిస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారంటే నాయి బ్రాహ్మణులు. వాళ్ళే ఆ, మంగలి వాళ్ళు అని కూడా అంటారు. ప్రస్తుతం వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, వాళ్ళు సంపాదిస్తున్న సంపాదన ఎంత, ఈ ఫీల్డ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా, వాళ్ళ వృత్తి ప్రమాదంలో ఉందా లేదా అనే విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ మనం ఒక షాప్లో ఉన్నాం, అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, నా పేరు శివ, మీ పేరు?
శేఖర్ నా పేరు.
శేఖర్. మీ ఈ వృత్తిలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను చిన్నప్పటి నుంచి ఇదే వృత్తిలో ఉన్నా.
చిన్నప్పటి నుంచి ఇదే వృత్తిలో.
చిన్నప్పటి నుంచి ఇదే
అంటే మీ తాతలు మీ నాన్నలు వాళ్ళ వంశపార్యపరంగా ఈ వృత్తిలో కొనసాగుతున్నారు.
ఆ వంశపారంపర్యంగా ఇది వృత్తిలో కొనసాగుతున్నాం మేము.
ఈ వృత్తిలో మీరు హ్యాపీగా ఉన్నారా?
లేదండి, కొంచెం అంటే కొంచెం నార్మల్గా ఉంది.
ఎందుకు?
వేరే కులస్తులు కూడా మా దగ్గర వస్తున్నారు, షాపులు పెద్ద పెద్ద షాపులు పెడుతున్నారు కాబట్టి మాకు కొంచెం కులవృత్తి అంతరించిపోతుందని చెప్పేసి దాని గురించి కూడా హ్యాపీ లేదు, ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉంది,
కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అంటే మీ కులవృత్తి వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కూడా సిటీలో చూసుకుంటే కొన్ని కార్పొరేట్ సంస్థలు ఈ వృత్తిలోకి దిగడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది. అవును అవును అవును.
ఎప్పుడైనా మీరు ప్రభుత్వాన్ని అడగడం కానీ లేకపోతే ఏదైనా చేశారా? మా మా వృత్తిని కాపాడు అంటే మీ వృత్తిని మీరు కాపా కాపాడుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేశారా?
ప్రయత్నం అంటే మేము కులవృత్తులు అందరం కలిసి ఒక జీవో తీసుకురావాలి, ఓన్లీ సెలూన్ షాపు మంగళ షాపులు ఓన్లీ మంగళూరు మాత్రమే చేయాలి అని మేము అడిగినాము. కాకపోతే అది జీవో ఏమి ఇంతవరకు ఇస్తలేరు. అది ఇస్తే బాగుంటుండే.
ఇస్తలేరా?
అదైతే పోరాడినాం, అట్లయితే చేస్తున్నాం. ఇప్పటికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. పెద్ద పెద్ద షాపులు ఏమైనా పెడుతుంటే అవి పెడుతుంటే కూడా వద్దని చెప్పి కూడా ఆపుతున్నాం, మా పుట్ట కొట్టకండి అని కూడా మేము అంటే జస్ట్ ప్రాధేయపడుతున్నాం అన్నట్టు అంతే, అడుగుతున్నాం.
ప్రాధేయపడుతున్నారు, అడుగుతున్నారు.
మా పోరాటం మేము చేస్తున్నాం అంతే. దాని నుంచి మాకు కొంతమంది ఆపుతారు, కొంతమంది ఆపరు, కొంతమంది ఏం చేస్తాం అట్లా ఉంది.
ఇప్పుడు మీ జీవన విధానం ప్రస్తుతం ఇప్పుడు చూస్తే చాలా ఖర్చుతో కూడుకున్న పని సిటీలో. అంటే మీ జీవన విధానంలో మీరు ఈ వృత్తి చేస్తూ సరిపోతున్నాయా మీ జీ మీకు ఇప్పుడు?
అవును, అంతంత మాత్రమే అక్కడికక్కడే ఇక అక్కడక్కడే మరీ హ్యాపీగా సరిపోతున్నాయా అవన్నీ ఏం లేదు, ఏదంటే నార్మల్గా ఉంది అంతే.
అక్కడక్కడే ఉన్నది.
సరే, మీరు ఎప్పుడన్నా అనిపించిందా ఈ వృత్తి కాకుండా ఈ కటింగు ఇవన్నీ కాకుండా వేరేది ఏదైనా చేసుకోవాలనే ఆలోచన వచ్చింది ఎప్పుడన్నా?
వచ్చింది. కాకపోతే ఒకటి ఏంటంటే మనకు వేరే వర్క్ ఏం లేదు కదా, రాదు.
వేరే వర్క్ ఏం లేదు. ఆ,
దీన్నే నమ్ముకున్నాం, ఇదే వర్క్ మీదనే మేము చిన్నప్పటి నుంచి ఇదే వర్క్ చేసినాం కాబట్టి వేరే వర్క్ ఏం రాదు. కాబట్టి మా పరిస్థితి ఏంటంటే చేసేది చేయాలి, ఇది చేయకుంటే అసలు తినడానికి కూడా ఉండదు అన్నట్లు లెక్క.
ఆ, ఆ, ఉమ్.
అదో అది పరిస్థితి.
అంటే మీరు వృత్తిని నమ్ముకొని బతికే బతుకుతున్నారు.
బతికేస్తున్నాం అంతే, అది అది నమ్ముకొనే బతుకుతున్నాం అంతే. ఇక వేరే వృత్తి అయితే ఏమి లేదు మాకు సోర్స్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ తాతలు, మీ నాన్నలు, మీరు ఈ వృత్తిలో కొనసాగుతున్నారు.
అవును అవును.
మీ పిల్లల్ని ఈ వృత్తిలో కొనసాగించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
మా పిల్లల్ని మేము ఇబ్బంది పడినాం కదా, మళ్ళీ మా పిల్లల్ని కూడా ఇదే కొంచెం ఎంతో కొంచెం ఇబ్బంది పడినా వాళ్ళని చదువుదాం, మంచిగా పంపిస్తే ఏదైనా ఉద్యోగమో ఏదో చేయాలని అనుకుంటున్నాం అంతే.
ఉమ్, ఉమ్.
ఇదే దాంట్లో ఉంటే మేము పడినవి కష్టాలు ఇబ్బందులు మళ్ళీ వాళ్ళకెందుకు అన్నట్టు అనిపిస్తుంది.
అంటే మీ మీ వరకే ఈ వృత్తిలో కొనసాగుతారు, దాని తర్వాత తరం మాత్రం ఈ వృత్తిలో ఉంచే ప్రయత్నం చేయరు.
ఉంచే ప్రయత్నం చేయను అంటే ఈ ఆర్థిక ఈ సమస్యలు ఇట్లా ఉన్నాయి, ఎన్ని కానీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనమేమో పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులో చేయలేం, పెట్టలేం, మన వల్ల కాదు.
కార్పొరేట్ షాపులు పెట్టలేరు. ఆ, ఉమ్, ఉమ్,
మనం ఏదో చదువుకుని ఏదో కొంచెం కొత్త కొద్దో గొప్ప కొద్దిగా చదివిస్తే వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు ఏదైనా ఉద్యోగం ఏదైనా చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు ఉంది అంతే.
ఉమ్, ఉమ్. మీరు ఆ, మీలాగా సిటీలో ఒక షాప్ పెట్టుకొని మెయింటైన్ చేసే బాగానా, లేదు అంటేనంటే ఒక మంచి కార్పొరేట్ షాప్లో షా సెలూన్లో కానీ, లేదంటే ఒక మంచి పెద్ద షాప్లో కానీ పనిచేసే భావన?
కార్పొరేట్ షాప్లో పని చేస్తే అంటే వాళ్ళకు మనం సపోర్ట్ చేసినట్టే అయిపోతుంది తప్ప మనం మనం మన కులవృత్తి ఇప్పుడు ఇంతకు మన కులవృత్తి గురించి పోరాడితే మాట్లాడుతాం కదా, మళ్ళీ వాళ్ళ కార్పొరేట్ షాప్లో పని చేస్తే మనం ఎట్లుంటుంది చెప్పు, అట్లా చేయకూడదు కదా.
పోరాడుతాం. అవునవును. ఉమ్. అంటే ఒక షాప్ పెట్టుకుంటే బెటరా, లేకపోతే షాప్లో పని చేసే బెటర్ పని చేస్తే బెటరా?
షాప్ పెట్టుకు షాప్ పెట్టుకుంటేనే బెటరు, షాప్ పెట్టుకుంటేనే చాలా కారణం మంచిగా ఉంటాడు, షాప్ పెట్టుకుంటేనే బెటర్.
షాప్ పెట్టుకుంటే బెటర్. మీ రోజువారీ సంపాదన అంటే మీకు రోజుకి ఎంత వస్తుండొచ్చు అందాజ?
నా స్కూల్ పిల్లల ఫీజులు కానీ రూమ్ రెంట్లు అవి అన్నీ అంతే, దాని దానికి కొద్ది.
ఉమ్. మీరు ఆ, ప్రభుత్వం తరపున అంటే ప్రభుత్వానికి ఏదైనా విన్నవించాలనుకుంటున్నారా? మీ కులవృత్తిని కాపాడుకోవడానికి ఆ, ప్రభుత్వాన్ని ఏమి చెప్ప ఏం ప్రభుత్వాన్ని ఏం అడగదలుచుకున్నారు?
మా కులవృత్తి కాపాడడానికి ప్రభుత్వానికి నేను విన్నవించుకునేది ఒకటి ఏంటంటే కార్పొరేట్ షాపులు అనుమతించకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అనుమతించకూడదు. ఆ.
తర్వాత మా జీవో ఒకటి అనుమతించొద్దంటే జీవో ఒకటి పాస్ చేస్తే మాకు మా మే ఓన్లీ నాయి బ్రాహ్మణ సంఘం నాయి బ్రాహ్మణులే ఇదే పని చేయాలి అనేది ఒకటి తీసుకొచ్చి ఉంటే మాకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా పర్లేదు కానీ మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఉమ్. ఉమ్. సరే, ఓకే, చూద్దాం. ఆ, కుల వృత్తులు నిజంగా చాలా వరకు అంతరించిపోయినాయి. నాకు తెలిసినంత వరకు అయితే ఈ మంగలి సోదరులు మాత్రం ఇంకా వాళ్ళ వృత్తిని నమ్ముకొని జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం ఆ, వీళ్ళు వీళ్ళ విన్నతిని ఆ, గుర్తించి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలని, అలాగే వాళ్ళ విన్నపాన్ని స్వీకరించాలని కోరుకుందాం. జై హింద్.